భూమి పోయింది, బోర్డు మిగిలింది. జాగ కబ్జాకు గురైన సర్కారుదేనని బోర్డు. banjarahills road no 10లోని స్థలం తమదేనంటూ ప్రభుత్వం హెచ్చరిక బోర్డులు. గేటు తీసి చూస్తే లోపలంతా ఆక్రమణలే. కబ్జా స్థలం వైపు ఎవరూ రాకుండా ప్రైవేటు వ్యక్తుల పహారా, వేట కుక్కల మోహరింపు, తమ పేర్లతోనే బాజాప్తా కబ్జాదారుల బోర్డులు అని చెప్పేసి ఇక్కడ వార్త చూస్తా ఉన్నాం. చూడుండ్రి, ఈ బండ మీదనేమో this property belongs to అని రాస్తారు కదా. This property belongs to government, govt property అని చెప్పేసి బోర్డు పెట్టిండ్రు. ఇక లోపలికి పోయి చూస్తేనేమో ఇక ఇదంతా కథ చూడుండ్రి, లోపల మొత్తం కబ్జాలే ఉన్నాయి. ఇగో భూమి పోయింది, బోర్డు మిగిలింది, జాగా కబ్జాకు గురైన సర్కారుదేనని బోర్డు, ఆ బోర్డు పెట్టిండ్రు. ఆ బోర్డు లోపల వేట కుక్కల మోహరింపు ఉంటదట, ప్రైవేట్ వ్యక్తుల పహారా ఉంటదట. ఇది banjarahills road number 10లోని భూమి అన్నట్టు. ఆ భూమి బయట నుంచి సర్కారుదే, గేటు తీస్తే లోపలంతా ప్రైవేటు కబ్జా. banjarahills స్థలంలో ప్రభుత్వం బోర్డులు, లోపల ప్రైవేటు వ్యక్తుల పహారా, వేట కుక్కల మోహరింపు, స్థలంలో ఎక్కడ చూసినా కబ్జాదారుడి పేర్లతో బోర్డులు అని చెప్పేసి ఈడ వార్త చూడుండ్రి. ఇది వీళ్ళది, ఇది వాళ్ళది అని చెప్పేసి ఇగో లోపల ప్రైవేటు వ్యక్తుల పహారా, కుక్కలతోని పహారా. ఎవరన్నత్తే అటాక్ చేపిచ్చుడే, కుక్కలతోని, వేట కుక్కలతోని మోహరింపు అన్నట్టు. మొత్తం మీద ఎవరన్నత్తే అటాక్ చేపిచ్చుడే, వాళ్ళ మీద అటాక్ చేపిచ్చి ఇక కుక్కలు విడిచిపెట్టుడే, ఆ భయానికి ఎవరు అడిగి పోరన్నట్టు. ఇగో లోపల ఇది banjarahills లోని ప్రభుత్వ స్థలంపై కబ్జాపై నమస్తే తెలంగాణ వరుసగా ప్రచురిస్తున్న కథనాలతో ఎట్టకేలకు షేక్పేట రెవెన్యూ అధికారులు స్పందించారు. మరోవైపు పలువురు రియల్టర్లు, రాజకీయ నేతలు, ప్రజాప్రతినిధులు కూడా ఈ స్థలం గురించి ఆరా తీయడం ప్రారంభించిండ్రు. ఇంకోవైపు ఈ స్థలం కబ్జాకు అండదండలనిచ్చిన ప్రభుత్వ పెద్దలు ఇప్పుడు డోలాయమానంలో పడినట్టు తెలుస్తుంది. ఇంటెలిజెన్స్ వర్గాల నుంచి సమాచారం సేకరించిన ప్రభుత్వ పెద్దలు విస్తుపోయే వాస్తవాలు బయటకు వస్తుండడంతో తగు చర్యలు తీసుకోవాలంటూ ఆదేశాలు జారీ చేసినట్టు సమాచారం. ప్రైవేటు వ్యక్తులతో జలమండలి రెవెన్యూ సిబ్బంది కుమ్మక్కయ్యారంటూ వారి మీద నెపం మోపేందుకు ప్రయత్నాలు ప్రారంభమైన అయిపోయాయిగా. ఇప్పుడు ఏదైనా ముచ్చట బయటికి రాగానే ఆఫీసర్లు లేకపోతే ఎవరన్నా అధికారులు ఉంటే వాళ్ళ మీద నెపం మోపాలి, వాళ్ళే ఈ పని చేసిండ్రని వాళ్ళని సస్పెండ్ చేయాలి, చేతులు దులుపుకోవాలి, సమస్య సద్దుమణిగేటట్లు చేయాలి. ఇక్కడ ఉన్నది వేరే వాళ్ళు, వాళ్ళే ప్రభుత్వ పెద్దలే ఉన్నోళ్ళు, కానీ చిన్న చిన్న అధికారులను బలి చేస్తే అయిపోతుంది అని చెప్పేసి ఇప్పటికైనా చిన్న చిన్న అధికారులు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఏముందంటే వాళ్ళ స్వార్థం కోసం మిమ్మల్ని ఏ తీరులో వాడుకోవాలో, ఎగ్జాంపుల్ కుక్కలు లెక్క వాడుకుంటారని చెప్పుకోవాలి. కుక్కల మనోభావాలు దెబ్బతిన్నా సరే కానీ మొత్తం మీద దెబ్బతింటే ఏమో పాపం.
కుక్కలు లెక్క వాడుకుంటారు వాళ్ళు. ఆఖరికి ఇట్లాంటి ముచ్చట్లు బయటకు రాగానే ఆ అధికారులనే బలి చేసి అధికారులను సస్పెండ్ చేసి చేతులు దులుపుకొని వాళ్ళు అవతల పడతారు, గడ్డకెక్కుతారు. ఓడెక్కేదాకా ఓడమల్లన, ఓడెక్కినాక బోడమల్లన శాస్త్రం చేసి మిమ్మల్ని అది చేస్తారు. లోపల మొత్తం కబ్జాలే, ఆక్రమణలే. ప్రభుత్వ స్థలం లోపల ప్రైవేటు వ్యక్తులు కూర్చొని స్థలానికి పహారా కాస్తా ఉన్నారు. ఇది రోడ్ నెంబర్ 10 లో ఉందట బంజారాహిల్స్ లో. గది నిర్మాణంతో పాటు కరెంటు మీటర్ కూడా పెట్టించుకున్నారు. అయిపోయింది, ఇంకేంది? స్థలాన్ని కబ్జా చేసిరని భావిస్తున్న పార్థసారథి చాలా ఏళ్ల క్రితమే ఇక్కడ ఓ గదిని నిర్మించడంతో పాటు ఏకంగా విద్యుత్ మీటర్ను కూడా ఏర్పాటు చేసుకున్నారు. బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో అతను నిర్మించిన గదిని రెవెన్యూ అధికారులు కొంతమేర కూల్చేశారు. మొండి గోడలతో ఉన్న గదిని ఇటీవల తిరిగి నిర్మించుకున్న పార్థసారథి అక్కడ తన స్థలం అంటూ బోర్డులు రాసుకున్నాడు. ఆక్రమించుకున్న స్థలంలో కొండరాళ్ల మీద తన పేరుతో స్థలం ఉన్నట్లు నమ్మించేందుకు సర్వే నెంబర్ 403/52 అంటూ పలు చోట్ల రాశాడు. వీటిని చూపిస్తూ బిల్డర్లను నమ్మిస్తున్నాడని, దీనికి రెవెన్యూ జలమండలి సిబ్బంది సహకరిస్తున్నారని అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. 4 రోజుల క్రితం ఉన్నతాధికారులు కూడా ఇక్కడికి వచ్చి గదులను, బోర్డులను తొలగించాలని చెప్పినా ఇప్పటిదాకా వాటి జోలికి పోలేదు. మొత్తం మీద పాక్షికంగా తొలగించిండ్రు, ఆ నిర్మాణాలను తొలగించిండ్రు బీఆర్ఎస్ హయాంలో. మళ్ళీ తొలగించిన దాని మీద మళ్ళీ గోడలు కట్టుకున్నాడు, మీటర్ కూడా పెట్టుకున్నాడు. అధికారులు అక్కడికి వచ్చి చెప్పినా కూడా అది తొలగించలేదు. ఇగో ఇట్లున్నది వాళ్ళ కథ. మేడి పండు చూడు మేలిమై ఉండును, పొట్ట విప్పి చూడు పురుగులుండును, పింకి మాది మదిలి బింక మీలాగురా విశ్వదాభిరామ విడురవేమ అని చెప్పేసి పద్యం ఉంటది కదా, వేమన పద్యం. ఆ వేమన పద్యం శాస్త్రమైంది ఇప్పుడు. మేడిపండు ఎట్లుంటుందో అలా ఎర్రగా నిగనిగల ఆడుతుంది, మంచిగా ఉంటది మేడిపండు. అబ్బా సూతనే ఆంబుక్కాన్ని నోట్లు వేసుకునేటట్టు. మళ్ళీ ఆరోగ్య ప్రయోజనాలు కూడా అంతే ఉంటాయి. కానీ ఇది ఆరోగ్యానికి హానికరం అని వాళ్ళకి తెలియదు. పాపము ఇప్పి చూస్తే అన్ని పురుగులు లుకలక అంటాయి, జర ఎక్కువ పురుగులే ఉంటాయి మేడిపండులో. ఆ మేడిపండులో పురుగులు ఏ రకంగానైతే ఉంటాయో, ఇది మీదికి గవర్నమెంట్ జాగాని కనబడ్డా కూడా మీద మెరుగు లోపల పురుగు అన్నట్టు మొత్తం మీద ఇది మీదికి గవర్నమెంట్ జాగాని కనబడ్డా కూడా లోపల ఇట్లా కబ్జాలు వేసుకొని లోపల ఈ కథ నడిపిస్తా ఉన్నారు, ఈ తతంగాన్ని నడిపిస్తా ఉన్నారు. ఇగో ఇది కథ. రౌడీలతో పహారా, కాపలాగా వేట కుక్కలు. ఇదిలా ఉండగా సదరు కబ్జాకు గురవుతున్న స్థలం బయట రెవెన్యూ సిబ్బంది ఇది ప్రభుత్వ స్థలం అని బోర్డులు పెట్టినా లోపల మాత్రం ప్రైవేటు వ్యక్తుల పహారా కొనసాగుతున్నది. సోమవారం ఉదయం ఆ ప్రభుత్వ స్థలం వద్దకు నమస్తే తెలంగాణ ప్రతినిధి వెళ్ళగా క్షణాల్లో ముగ్గురు యువకులు చుట్టుముట్టారు. ఎవరు మీరు, ఎందుకు ఇక్కడికి వచ్చిండ్రు, ప్రభుత్వ హెచ్చరిక బోర్డు ఎందుకు ఫోటోలు తీస్తా ఉన్నారు అంటూ ప్రశ్నలు గుప్పించిండ్రు. ఇది ప్రభుత్వ స్థలం అని బోర్డు ఉంది కదా, మీరెవరని ప్రశ్నించగా ఇక్కడ నుంచి వెళ్లిపోవాలంటూ బెదిరించారు. ఇంతలో ఓ వ్యక్తి గేట్లోంచి తల బయటకు పెట్టి తమ బాస్ చెప్పేంత వరకు ఇక్కడికి ఎవరు రావద్దని, లోపలికి వెళ్తే ఇబ్బంది పడతారని చెప్పారు. లోపల ఉన్న వేట కుక్కలు ఎవరు అని ప్రశ్నించగా తమకు తెలియదని, తాము కేవలం డ్యూటీ కోసం ఇక్కడికి వచ్చామని అన్నారు. పక్కనున్న జలమండలికి చెందిన స్థలంలో కొంతమంది దర్జాగా కూర్చొని భోజనాలు తయారు చేస్తుండడం కనిపించింది. రెవెన్యూ సిబ్బంది బయట బోర్డులు పెట్టిన రేకుల ఫెన్సింగ్ లోపల మాత్రం నిర్మాణాలు జరుగుతున్నట్లు తెలిసింది. రెవెన్యూ సిబ్బంది గాని జలమండలి అధికారులు గాని లోనికి వెళ్లే ప్రయత్నం చేయకపోవడం గమనార్హం. ప్రభుత్వ స్థలంలో ప్రైవేటు వ్యక్తులు కర్రలు రాళ్లతోని గస్తీ కాస్తుంటే పోలీసులకు ఫిర్యాదు చేసి వారిని బయటకు పంపించాల్సిన అధికారులు ఇప్పటిదాకా పని చేయకడ రాళ్ళు, బండరాళ్ళు, కర్రలు. ఎవరైనా దాడి చేసుడు, కథం చేసుడే, కథం. ఎవరైనా పోతే వేట కుక్కల్ని వదిలేసుడే, ఇక పోవడానికి భయపడతారు అన్నట్టు ఈ కథ. ఇగో బయటనేమో ఆ కథ, లోపట్నేమో ఈ కథ. బయటకు బోర్డు ప్రభుత్వ భూమి అని, లోపల మాత్రము ఆంబుక్క పెట్టిండ్రు, అయిపోయింది.